మందభాగ్యుండనైన నేనే బానిసను విక్రయించుచున్నాడను.
కానీ నీవెవడవయ్యా?
నేను ఎవ్వనైనా తమరి కిందలకయ్యా.
ఏమయ్యా, ఈ కాశికాపురం అంత అరాచకముగా ఉన్నదనుకుంటేవా ఏమయ్యా? బోయవానికి రామచిలుకలాగున నీకు ఈ కాంత ఎక్కడ లభించినది? కొంపదీసి దొంగతనము చేసినది కాదు కదా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున నిరుపేదవాని గబ్బినను అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
ఏది?
ఎలాగెలాగూ అదృష్టము చేత లభించినదంటావు. పోనీ నీ పేరైనా చెప్పరాదు?
నేను హరిశ్చంద్రునను, యమన భార్య చంద్రమతయ్య.
ఎలాగెలాగూ విశ్వామిత్రుడికి అప్పుపడుతున్నాయి అని అరుతున్నది కూడా నీవేనటయ్యా?
అవునయ్యా,
అలాగైనా తపోధనుడైన ఆ విశ్వామిత్రునికి నీవెట్లు రుణపడితేవయ్యా?
నా రాజ్య సర్వస్వతనికి ధారమైనప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించుకుపోవటం వలన.
వచ్చేయండి దేవా.
దీనికి పత్రములు గాని ఎవరైనా సాక్షులు గాని ఉన్నారా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓ ఈ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకు సాక్షులకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? హరిశ్చంద్ర, నన్ను విశ్వామిత్రుని వద్దకు తీసుకుపద. ఈ అప్పు నీవు ఇయ్యదలచినది కాదు అని నీ పక్షమును నేను వాదించదను. రావయ్యా. ఆ విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు నేనుండగా నీకేలా భయము? పద పద పద.
హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించబోతున్నది. రమ్ము పోదుము.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే కాని ఊరకొండు, నాకెవ్వరు సహాయం అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలెను కానీ ఇటు ఎంతైన ధనంబు వచ్చినను రాని గాధిన చూతి నాకెటు కష్టంబులు వచ్చలేనియో తేనే. దివ్య భోగంబులెన్నింటి నాకా జగదాది ఇచ్చిన నే సత్యముందప్ప,
అది ఎంతవరకయ్యా?
నే సత్యముందప్ప ఇటు సూర్యుడటు దోచలేను వినుడి మీరు ముమ్మాటిగా. ఆ
తీయని చెరకు పానకము నోటుపోయి చుంట విషమని గ్రొక్కువానికి ఎవ్వరు ఎన్ని నీతులు చెప్పినా ఏమి ఫలము, ఏమి ఫలితము? సరే, ఇంతకో నీ భార్యని అంతక మీద ఓ ధరైనా చెప్పవయ్యా.
అయ్యా, నక్షత్రేశ్వర, త్వర చెప్పమయ్యా.
అయ్యా. అమ్మా చంద్రమతి, మరి నీవేమందువమ్మా? అవునమ్మా, ఇప్పుడంతయు నీ నిర్ణయము పైన ఆధారపడి ఉన్నదమ్మా. చెప్పుము తల్లి. హలో హలో తగ్గిపోయింది. హలో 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 పెంచండి. ఉన్నాను, సావధానముగా వినుడు. దంతాలలంతుపై బలవంతుండొక్కండు నిలచి పై కింద తదందంతటి అంతటి అర్ధందు సంగుమ హతివల్కొను.
ఏమిటి ఏమిటి విడ్డూరము, ఏమిటి విచిత్రము? ధర చెప్పకముందు బాగానే ఉన్నారే, ఇంతలో ఏమైనది? అయ్యయ్యయ్యో, ఇదేమైనా విచిత్రమైన రోగమా? మీరు బ్రతికున్నారా లేక ఓం నమ శివాయ? అయ్యయ్యయ్యో, ఇంతకీ పెద్ద ఆయన ఎక్కడా? అయ్యా మహానుభావ, మహాత్మా,
రావచ్చా?
ఎంత మాట!
రావచ్చా నాయన? చూడండి, నిద్ర చేసినట్టుంది వీళ్ళు.
నిద్ర కాదు,
ఎందుకు 2 అయింది కదా, గుడైపోతుందా? అయ్యా ఏమిటి ఈ వ్యాపారం?
అయ్యో, నేనేమి చేసి తినయ్యా?
ఇదే నా వ్యాపారం? ఏమిటి చేసావా? ఆహా, దారపోగులతో పీకలు కోసేవాడిని చూశాను, కంటి చూపుతో చంపేసేవాడిని చూశాను. ఇలా సంగీతం పాడి ధర చెప్పి గుండె దడ తెచ్చి మనుషులు చంపేయడం ఏమి న్యాయం అండి ఇది? అయ్యయ్యయ్యో, ఇద్దరు పాపం పసివారు, 23 సంవత్సరాల కుర్రాళ్ళు ఇద్దరు.
ఇద్దరికి 23?
చిన్న పిల్లలండి, పాలు తాగుతున్న పిల్లలు వాళ్ళు.
అయ్యో పాపం,
ఏమిటి మంత్రం వేసేవో ఏం మాయ చేసేవో నిష్కారణంగా చచ్చిపోయారు. అయ్యయ్యయ్యో, ఏమిటి వాళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న వస్తే ఏం చెప్పను.
మీరు మంత్రం వేసి లేపండి.
అందులోకి ఈ బాలుడు సంగతి వాళ్ళు అమ్మ నాన్న బెంగ పెట్టుకుంటారు ఈ బాలుడు గురించి.
ఎక్కడున్నారు అలా?
85 సంవత్సరాల పసిబాలుడు.
ఏమిటి చెప్పండి, దానికి సమాధానం ఏంటో చెప్పండి ఇప్పుడు.
అయ్యయ్యో, నేనేమి చేసి తినయ్యా?
మనుషులు ఏమిటి చేశారా?
నేను నిమిత్తమాత్రుడనే.
మీరు చెప్పిన ధర, మీ సంగీతం, ఈ రెండు వాళ్ళ ప్రాణాలు కొట్టేశాయి.
అయ్యా, నా సంగీతము ఇతరులను బ్రతికిస్తుందే గాని ప్రాణాలు తీయదయ్యా.
అయ్యయ్య, ఇప్పుడు వీళ్ళకి ఏ మంత్రం వెయ్యను, ఎలా వీళ్ళ లేపను?
అయ్యా సర్వజ్ఞులు
వీళ్ళకి చీకటి మంత్రం వెయ్యాలి. చీకటి మంత్రం వేస్తే లేస్తారు వీళ్ళు. చీకటి మంత్రం వెయ్యాలి. నాయనా ఏం భయం లేదు, అతను అఘోరి కాదు, లే అఘోరి కాదులేమో.
అఘోరియా.
ధూమ్ తత ధూమ్ తత.
గురువుగారండి,
నాయనా
తులసి తీర్థం పోయండి.
ధూమ్ తత. లే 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 తెల్లారిపోయింది, లే. ఇంటికి వెళ్ళిపోదాం. తెల్లారిపోయింది. అయిందండి. ఒరే కేశవ, ఇదేమంత చౌక బేరం కాదు.
గురువుగారండి,
ఈ దాసి కాకపోతే మరో దాసి,
అది
ఆహా,
ఈ వీధిలో కాకపోతే మరో వీధి. పద పద.
పండు పండు వెంటనే పండు, పంచాంగము కట్టకే వచ్చునేమో మరి, మంచి బేరమే తగిలింది.
పంచాంగము గట్ట, మీ అబ్బ పంచాంగం, మీ తాత పంచాంగం, మీ ముత్తాత పంచాంగం. గురువుగారు పంచాంగము కట్టనుచున్నాడు, పంచాంగము కట్టనుచున్నాడండి.
కాదు, ఒకసారి మీరు దెబ్బతిన్నారా, మళ్ళీ అతని మీదకి వెళ్తున్నారేంటి? మళ్ళీ ఏమిటి చేస్తాడో, ఏ మంత్రమే పరకాయ ప్రవేశం, ఏ మంత్రమే వేసాడు ధామని చస్తారు.
ఏమో చూపే బాగలేదు
అయినా కేశవ జనార్దన, ఎలాగో ఆలస్యం అయిపోయింది.
గురువు గారండి, ఆలస్యమైపోయింది.
ఇంటి దగ్గర ఈ వ్యవహారం అమ్మగారికి తెలిసిందంటే ఈ దాసిని కొనేద్దాం. ఏమయ్యా, సరే మీ సొమ్ము మీకు ఇచ్చివేసేదను గాని తక్షణమే తక్షణమే దాసీని నా వెంట పంపవ.
కానీ
దాసీ కదులు.
హరిశ్చంద్ర, నేను ధనమందుకొని వత్తుగాక అంతదరకు నీవా విశ్వేశ్వర దేవాలయము దగ్గరే ఉండు.
అయ్యా,
అవును అమ్మా, క్షమించు తల్లి. నాయకిక సెలవ సంగి.